కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ Atthagari Hasya kathalu కథల సంపుటం నుండి మా అత్తగారి చివరి రోజులు కథ. రచన అరుణ తోలేటి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీమతి అరుణ తోలేటి తెలుగు కథాలోకంలో ముఖ్యంగా జంట నగరాల్లో అందరికీ సుపరిచితమైన పేరే. వీరికి సాహిత్యాన్ని, ముఖ్యంగా కథలు, నవలలు చదవటం ఒక వ్యసనంగా మారి ఆ వ్యసనం రాయటంగా మారింది. శ్రీమతి అరుణ తోలేటి నవలలు అనేక బహుమతులు పొందాయి. వీరు పొందిన అవార్డులు Mullapudi Venkataramana award, Gidugu Rajeswara Rao award, Malathi Chandur award మొదలైనవి. అనగనగనగనగా నేను, నా కుటుంబం. నేను అన్నాను కానీ నా పేరు చెప్పలేదు కదూ. నా పేరు ఉదయభాను. హహ, ఏం పేరైతే ఏముందిలేండి, ఇక్కడ నా గొప్పేమీ లేనప్పుడు, మీతో పంచుకుందుకంటూ ఏమీ మిగలనప్పుడు. ఎందుకంటే నా సినిమాలో పూర్తి నిడివి ఉన్న పాత్ర మా అత్తగారిదే. నా పాత్ర మూసుకుని కూర్చోవడమే. సినిమా అంతా ఆవిడే ఉంటారు. ఆంధ్ర అత్తగారు భానుమతి గారి స్టైల్కి వంద రెట్లు ఎక్కువగాను, తెలుగుంటే అసలు సిసలు అత్తగారు సూర్యకాంతం గారికి ఇంచుమించు సరిసాటిగాను, నన్ను ఏకధాటిగా కాల్చుకు తినే అత్తగారుగాను ఉంటూ ఉంటారు ఆవిడ. చూస్తూ ఉండగానే దిక్కుమాలినేళ్లు గిర్రు గిర్రును తిరిగి నా పిల్లలు పెద్ద అయ్యారు. నాకు మాత్రం పెద్దరికం, కోడలి హోదా ఇంకా దక్కిందే లేదు. అయినా ఎవరిననుకుని ఏం లాభం లేండి. నాకు చిన్నప్పుడే తల్లిదండ్రులు దూరం అవడంతో పద్నాలుగేళ్ల వయసు వచ్చిందో లేదో మా అన్న వదినలు పెళ్లి పేరుతో ప్యాక్ చేసి ఇదిగో ఇలా ఇటు పడేశారు. అప్పటి నుండి మా అత్తగారు ఓ పూట సూర్యకాంతం గారైతే మరో పూట భానుమతి గారు, రోజు విడిచి రోజు ఛాయాదేవి గారు అవుతూ ఉంటారు. అనునిత్యం ఆవిడ విశ్వరూపమే గాని ఇసువంత ప్రేమ రుచిని చూసిందాన్ని కాదు. నా కర్మ కొద్దీ అటు పుట్టింటి ప్రేమ ఏంటన్నది, ఎలా ఉంటుందన్నది కనీసం ముఖమన్నా చూసిందాన్నైనా కానైతిని. ఇప్పుడు మా అత్తగారు మూలన పడ్డారు. ఎన్నో మార్లు రకరకాల స్థలాలలో బోర్లా పడుతూ ఉంటారు, లేచి తిరుగుతూ ఉంటారు. ఇది మామూలుగా జరిగే ప్రక్రియే. ఇందులో చెప్పుకోదగ్గ విశేషం అంటూ ఏమీ లేదు. వయసు పెద్దదే అయినా ఆవిడ చటుక్కును కోలుకుని గిరుక్కును లేచి తిరగడానికి కారణం ఆవిడకి తన సొంత వైద్యం హోమియోపతి మీద ఉన్న గట్టి నమ్మకం. నమ్మక బలం అలాంటిది మరి.
ఇంగ్లీష్ వైద్యం జోలికి పోరు. హోమియో వైద్యంతోనే ఆవిడ నిత్య సావాసం, నిత్య దోస్తీను. ఇలా పడ్డం, అలా లేవడం. ఒసేవ్ బాను, నేను బోర్లా పడ్డాను, బొబ్బట్లు వేయవే అంటూ హాస్యాలాడుతున్నట్టు అంటూనే నాతోటి బొబ్బట్లు ఫుల్లుగా వేయించుకుని బకెట్టు నెయ్యి పోయించుకుని తనకిష్టమైన బొబ్బట్లు లాగించేసేవారు. ఆవిడ హాస్యం అన్నందుకు నాకు నవ్వు రాకపోయినా నవ్వాల్సొచ్చేది. మరి నా మొగుడు వాళ్ళ అమ్మగ బంగారం, నాకు కాకి బంగారంలా ఉండబట్టి. ఈవిడ తప్పటడుగులేస్తూ పడుతున్న ప్రతిసారి పరామర్శకు బంధువులు పోటెత్తిపోయేవారు. వచ్చిపోయేవారి అతిథి మర్యాదల్లో ఏ మూలలో ఏ లోపం దొరుకుతుందో పట్టి దులిపేద్దాం నా కోడలని అని ఆవిడ తన భూతద్దాల్లాంటి కళ్ళద్దాలలో నుండి పాయింట్ దొరికిన ప్లీడర్ గారికి మళ్ళీ నన్ను శల్య పరీక్షలు చేస్తూ ఎప్పటికప్పుడు ఎగాదిగా చూస్తూనే ఉండేవారు. నేనెప్పుడు ఎక్కడో ఓ మూల దొరికిపోతూ ఉండేదాన్ని. జీడిపాకంలా ఆ పాయింట్ ఏదో పట్టుకుని సాగదీసి తిరగరాసి పిప్పరమెంట్లా నన్ను చప్పరించేసేది. మరోమారు ఇలా మా అత్తగారికి అస్సలు దొరకకూడదని నేను దొరికిన రంగులేవో పూసేసుకుని జీవితం ఓ నాటకరంగంగా భావించేసి ధూమ్ధామ్ అంటూ లేచి లేని ఓపికనంతా పోగేసి తెచ్చుకుని ముందేసుకుని అన్నీ అందరికీ సకాలంలో శాంతం ముఖాన దట్టంగా పునుకుని మరీ ఒక్కొక్కరికి సమస్తం సమకూరిస్తే దానికి ఒక్క మార్కు కూడా ఇచ్చేది కాదు మా అత్తగారు. ఆవిడకు సకల సపర్యలు చేసేసి శభాష్ కోడలా అని అనిపించుకునేందుకు నానా సర్కస్సులు తెగ ప్రయాసపడి చేసి చూద్దును కదా. ఆవిడగారు మార్కులన్నీ ఆవిడ సొంత వైద్యం హోమియోపతికే వేసేసుకునేది. ఆవిడ శుభ్రంగా కోలుకున్నాక ఈ మాటే అందరికీ చెప్పుకు తిరిగేది. అమెరికాలో ఉన్న మా పెద్దాడపడుచు దివ్యకి, జర్మనీలో ఉన్న మా చిన్నాడపడుచు రమ్యకి అక్కడి వరకు వినపడేట్టుగా ఫోన్లో ఇక్కడి నుండే గట్టిగా బలంగా నోటీస్ చేస్తూ ఈ మాటే నొక్కి వక్కాణిస్తూ తేల్చి చెప్పేసేవారు మా అత్తగారు. నేనిది విని తెలుసుకోవాలని, బోలెడంత ఉడుక్కోవాలని కూతుళ్లతో కబుర్లు పేరు చెప్పి నాకు చురకలు బాగానే వేసేస్తూ ఉండేది మా అత్తగారు. చుట్టాలంతానేమో ఈ వయసులో ఆవిడ లేచి తిరుగుతోంది అంటే ఆవిడ చేసుకున్న పుణ్యం అనేసేవారు. నేను వండి పెట్టినవి మాత్రం శుభ్రంగా తినేసేవారు. ఎప్పట్లానే మళ్ళీ పడ్డారు మా అత్తగారు. తనకు అచ్చొచ్చిన స్థలం తను హోమియోపతి మందులు పెట్టే స్థలంలో అన్నమాట. గతంలో కూడా చాలాసార్లు డాక్టర్లు చేతులు ఎత్తేసి ఇక లాభం లేదు, మీ వారికి అందరికీ కబురెట్టమని చెప్పి వారు తప్పుకున్న తరుణంలో సైతం మా అత్తగారు బాహుబలిలో శివగామి స్టైల్లో తన ప్రాణాన్ని హోమియో మందుల రూపంలో అరచేతిలో పెట్టుకుని సప్తసముద్రాలనే కష్టాల కడలని నా ద్వారా జాగ్రత్తగా దాటేసి బొబ్బట్లు అరిసెలు కూడా నాతోనే ఎంచక్కా వండించుకుని కడుపు నిండా తినేసి దిష్టిపోవడానికని మరోమారు మళ్ళీ ఇలా గండం ముంచుకు రాకుండా ఉండటానికని గుడిలో మృత్యుంజయ హోమం జరిపించమనేవారు.
ఆ తతంగం ముగిసేసరికి నాకు పెళ్లినాడు కనపడిన అరుంధతి నక్షత్రం, దాని తోటి నక్షత్రాలు నా కళ్ళ చుట్టూ రింగా రింగా రోజెస్ అని రైమ్ పాడుకుంటూ గుండ్రంగా తిరుగుతూ తళుక్కు తళుక్కుమని పట్టపగిలే మెరిసేవి. నా నడ్డి కాస్త విరిగేది. ఈసారి పడ్డ మా అత్తగారికి తన సొంత వైద్యం పనిచేయలేదు. ఎందుచేతనో ఆవిడ కాస్త మెతకబడ్డారు. ఓ రోజు ఇంట్లో ఆవిడకు మాట పడిపోయిందన్నమాట మా శ్రీవారి నోటి ద్వారా నా దాకా చేరింది. మళ్లీ బంధువులు క్యూ కట్టేశారు. రోజులు గడుస్తున్నాయి. ఆవిడ బాగా మందగిస్తోంది. మాట్లాడలేకపోవడం చేత కళ్ళతో ఆజ్ఞలు జారీ చేయడం మొదలెట్టారు. అక్కడికి నాకు అర్థమైనవి ఆవిడ చెప్పినట్టుగా చేస్తూనే పోతున్నాను. నేను గాని కాస్త అర్థం కాక ఆలోచనలో తికమక పడ్డానో గుడ్లురిమి చూసేవారు. ఆవిడ చూపులకు అర్థాలు వెతికి ఉతికి చెప్పినట్టుగా మడతపెట్టి చెప్పిన చోటనల్లా విషయ సారాంశాన్ని జాగ్రత్తగా సర్ది సవరించుకుని వచ్చేదాన్ని. ఓనాడెప్పుడూ చుట్టాలు పక్కాలతో సందడిగా ఉచిత సలహాల క్షేత్రంగా ఉండే మా కొంప ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. మా అత్తగారు ఆరోగ్యం బాగుండాలని, త్వరగా కోలుకోవాలని మా ఇంటి జనాలు స్కందగిరి గుళ్ళో పూజలు గట్రా చేయించుకు రావడానికని పొలో అంటూ పోయారు. నేను చెప్పానుగా నాకు కోడల హోదా దక్కనే లేదు అని. అందుచేత నన్ను ఇంట్లో ఆవిడికి సపర్యలు చేసుకోమని ఇండైరెక్ట్గా పురమాయించేసి వాళ్ళంతా పెద్ద మనుషుల్లాగా హుందాగా వెళ్ళిపోయారు. మా అత్తగారికి తోడు ఉండతగ్గవారు అనేకం ఉన్నా నన్నే కూర్చోబెట్టేసరికి నాకు ఉక్రోషం తన్నుకొచ్చింది. ఇటు అత్తయ్య గారు చూస్తే కళ్ళతో హుంకరించే శక్తిని కూడా కోల్పోయి ఉన్నారు. ఎందుకో నాలో జాలి, దయ, కరుణ లాంటి గుణాలన్నీ ఆ క్షణాన మరుగున పడిపోయాయి. పైగా ఆవిడ వలన వేగి వేగి పడి పడి ఉన్న ప్రాణం చేదు జ్ఞాపకాలు ఉప్పెనలో ఊపిరి తీసుకోలేనంత ఉక్కిరిబిక్కిరై ఉండడంతో నా ముక్కుపుటాలు పెద్దవయ్యాయి. అంతే, చీపురు పట్టుకుని గదులు తొడవబోతున్న నేను ఎడమ చేత చీపురుని పట్టి కుడి చేత్తో చీర కొంగుని దోపి అత్తగారి పెద్ద పెద్దగా అడుగులేస్తూ ముందుకు కదిలాను. కొన్ని కొన్ని విషయాలు నిలదీసి అడిగేయాలనుకున్నా. ఎన్నో అననివి అన్నాను అని నలుగురిలో దోషించేసేశారు. ఉతిపుణ్యానికే నలుగురిలో జోకర్ని చేసేశారు. నా మొగుడిని తన బంగారంలాగే కాపాడుకుంటూ నాకేమాత్రం సొంతం కాకుండా నాకు ఉత్త కాకి బంగారంలా ఒట్టి మరమనిషిలా మార్చేసి నా పక్కన నించోబెట్టేశారు. ఇవన్నీ అడిగేయాలి. కాదు కాదు, అడిగి శుభ్రంగా కడిగేయాలి. పైగా ఇప్పుడు మాట మంతి లేదు. కళ్లతో ఆజ్ఞలు జారీ చేసే శక్తి, జరిగిన విషయాన్ని తెలిపే శక్తి కూడా లేదు. ఇంట్లోనూ ఎవ్వరూ లేరు. ఇంతకంటే మంచి ఛాన్స్ రాబోదు. కడుపులో ఉన్న అక్కసంతా కక్కేయాలి. నా గుండె వేగం పుంజుకుంది. గబగబా అత్తయ్య గారిని సమీపించబోయా. ఏమిటే ఆ రంకెలు, కొంపతీసి కొడతావా ఏ అన్నారు మా అత్తగారు. గుండెల్లో వెయ్యికి పైగా రైళ్ల మోత. ఇప్పుడు నాకు మాట పడిపోయింది. రెప్ప వేయడం కూడా వల్లకాని పని అయిపోయింది నా రెండు కళ్ళకి. నా వెంట్రుకల నుండి కాలి బొటన వేలు వరకు నా ఆపాదమస్తకం తడిసి ముద్దయిపోయింది.
ఇలా రా భాను అన్నట్టు కళ్లతో సైగ చేశారు. ఏం దులిపేయాలనుకున్నావో దులిపేయి, రేపటికి నేను ఉంటానో ఊడతానో అన్నారు అత్తయ్య గారు. మీకు మాట పడి మీకు మాట పడిపోలేదా అత్తయ్య గారు అన్నాను నీరసంగా పీల గొంతుకతో. అటు నుండి ఎటువంటి జవాబు రాలేదు నాకు. అడిగారు అంటే మాట పడిపోలేదనేగా అర్థం. నా తెలివి తక్కువ ప్రశ్నకు నేను తల వంచుకున్నాను. ఆవిడ విషయం చెప్పమన్నారుగా, ధైర్యం చేసి తల ఎత్తకుండానే మొదలుపెట్టేశా. మీరు చాలా అన్నారు, చేశారు, నేను అననివి ఎన్నో పుట్టించేశారు అనేశాను తన్నుకొస్తున్న దుఃఖాన్ని అణుచుకుంటూ. మొత్తం కలిపి ఎన్నుంటాయి అడిగారు అత్తయ్య గారు. లెక్కలు మొదలుపెట్టా నా మనసులో. పెద్ద పెద్దవి ఓ డజను దాకా ఉన్నాయి, మధ్యస్థంగా అర డజను వరకు ఉండొచ్చు, చిల్లర మొల్లరగా ఓ పాతిక వరకు ఉండాలి అని గుర్తు. అయినా లెక్కలతో పనేంటి, లెక్కలేనంత బాధపడి ఉంటే నేనో మూల అని లోలోన అనుకుంటూ విసుక్కుంటూనే మొత్తం వందకు పైగానే ఉంటాయి అత్తయ్య గారు అన్నాను విసురుగా. నన్ను మా అత్తగారైతే ఏకంగా అంటూ ఆవిడ ఏదో చెప్పబోయేటంతలో కాలింగ్ బెల్ మోగింది. గుడి నుండి మా వాళ్ళు తిరిగి వచ్చినట్లున్నారు అనుకుంటూ తలుపు తీసి చూశా. ఎదురుగా మా పెద్దాడపడుచు దివ్య భర్త అయిన శ్రీనివాస్, దివ్య అత్తగారైన కామేశ్వరి ఇద్దరూ వచ్చారు. కామేశ్వరి గారు నన్ను చూస్తూనే, బాగున్నావా భాను, అత్తగారిని కంటికి రెప్పలా చూసుకునే నువ్వమ్మా కోడలు అంటే అంటూ ఆప్యాయంగా నన్ను ఆలింగనం చేసుకుని మా అత్తగారి వైపు కదిలేరు కామేశ్వరి గారు. మా అత్తగారిని చూస్తూ కంటతడి పెడుతూ, ఎప్పుడూ నీ గురించే చెప్పేవారు భాను, నా కోడలు బంగారం, మచ్చలేని మాణిక్యం అంటూ. ఎవరితోనూ చేయించుకోకుండా నా చివరి రోజులు గడిచిపోవాలి, భానుకి ఇబ్బంది కలగకూడదు నా వలన అని చెబుతూ ఉండేవారు. నా కోడలు సహాయ సహకారాలు లేకుంటే ఇన్ని మార్లు పడుతూ లేస్తూ గట్టెక్కగలిగి ఉండేదాన్నా అంటూ నీ గురించి ఎన్నో మార్లు చెప్పేవారమ్మా మీ అత్తగారు అంటూ మా అత్తగారి స్థితిని చూసి బాధపడ్డారు కామేశ్వరి గారు. ఇంతలో మా వాళ్ళు గుడి నుండి వచ్చేశారు. ఒకళ్ళనొకరు పలకరింపులు, కుశల ప్రశ్నలు జోరు అందుకున్నాయి. నా ఆలోచనల్లో నాకు నేను దోషిగా మారాను ఆత్మసాక్షిగా. నా భావాలకు అంతరాయం కలిగిస్తూ మా ఆడపడుచు దివ్య మాట కలిపింది. వదినా, మేమంతా గుడికి వెళ్ళటంతో నీకు ఇబ్బంది కలిగిందా ఏమైనా అంటూ. లేదు, ముక్తసరిగా అన్నాను. నా జవాబు సరిగా నాకే వినిపించలేదు. నువ్వు అలా అనుకునేదాన్ని కూడా కాదులే వదినా, మా అమ్మ నీ గురించి చెబుతూనే ఉంటుందిగా, నీ ఓర్పు, నీ వార్పు, నీ సహనం అన్నీను. నీ నుంచి మేము ఎన్నో నేర్చుకోవాలి అని చెప్పేది అమ్మ నాతో. అత్త మెచ్చిన కోడలైతే నా పెళ్ళాం <laughs> అంటూ నవ్వేశారు మా ఆయన. కళ్ళనీరెందుకో ఇంకిపోయింది నాకు. మౌనంగా తల పంకించా. మా అత్తగారు నాతో మాట్లాడాలి అనుకుంటున్నట్టు చుట్టాలకు కళ్లతో సౌంజ్ఞ చేశారు. నా పై ప్రాణాలు పైనే పోయాయి. ఆవిడ మాట పడిపోలేదు, శక్తి లేక అవసరం ఇక తప్పదు అంటేనే పలుకుతున్నారు. నాతో అవసరం అనుకునే నోరు మెదిపారా? కుటుంబ సభ్యులు, చుట్టాలు ఎవరి ముందు నోరు మెదపడం లేని మనిషి నా చేష్టలకు పెదవి విప్పి పలకాల్సొచ్చిందా?
మౌనంలోని వీడని ప్రశ్నలు నాలో నన్ను సతమతం చేసేస్తున్నాయి. మా అత్తగారి సంజ్ఞ అర్థం కాక విషయం ఏంటో మాతో చెప్పండి అంటూ ఒత్తిడి చేశారు బంధువుల్లోని కొందరు పెద్దలు. ఆవిడ నాతోనే ఆ విషయం చెప్పదలుచుకున్నట్టు తెలుసుకుని అందరూ ఆ గది నుండి నిష్క్రమించారు. నేను ఎలా వెళ్ళానో మా అత్తగారి దగ్గరికి నాకే తెలియని స్థితిలో దగ్గరకంట వెళ్ళి నిల్చున్నాను. ఆవిడ నా చెవిని దగ్గరకు ఆనించి వినమని సైగ చేశారు. నా తలను కిందకు వంచి వినే ప్రయత్నం చేశాను. భాను, ఇక ఈ తల్లి నీతో బొబ్బట్లు అరిసెలు చేయించుకోలేదులే, ఇక సెలవురా నాన్న అంటూ నా తల నిమిరారు ప్రేమగా. అత్తయ్య గారు అంటూ కాళ్లపైన పడి భోరు భోరును విలపించింది నా మనస్సు. నా కళ్ళు ఇక దాచుకోలేనంటూ కన్నీళ్లను బొటబొట రాలుస్తూనే ఉన్నాయి ఏకధాటిగా. అత్తయ్య గారికి అందించాల్సిన మందు చటుక్కున గుర్తుకొచ్చిన దాన్నై పక్కనే టేబుల్ పైన ఉన్న నీళ్ల గ్లాసుని టాబ్లెట్లను చేత పట్టుకుని ఆవిడ నోటికి అందివ్వబోతూ ఉంటే, ఆశల ఆరాటం ఎంతగా పోరు పెట్టినా ముదిరిన వయసు దాడి ముందు మందుల కాపలా చేతులు ఎత్తేసి లొంగిపోవలసిందేనే భాను, ఈ తల్లిని నువ్వు మరిచిపోవుగా అన్నారు అత్తయ్య గారు. నా అంతరాత్మకు సిలువ వేసినట్లుగా అయ్యింది. భావాలకు ఊపిరందక జీవన భాష్యం చీకట్లు కమ్మింది. నా మనోనేత్రం నిశ్చలంగా నిట్టూర్చింది. లేదు, మీరు లేచి తిరగాలి, నేను మీకు బొబ్బట్లు తినిపించాలి. నా అంతర్మథనం ఘోషిస్తూనే ఉంది. దిక్కులు పిక్కటిల్లేలాగా నా తల్లి నా నుండి దూరం కానే కారాదు అని. నేను మాత్రం అచేతనంగా చేష్టలుడిగి స్థాణువులా నిలబడే ఉన్న మాట మూగబోయి, మనసు చిన్నబోయి, మనసు పలుకులేని మౌనగీతంలా. కళ్ళు చూడని సాక్ష్యాలు, మనసు చెప్పని నిజాలు, జీవితంలో సిసలైన భాగాలు, అవే అనుభవ సారాంశాలు. మీరింతవరకు మా అత్తగారి చివరి రోజులు కథ విన్నారు. రచన అరుణ తోలేటి, వినిపించినది పప్పు భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.